హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళైతే పెసరపప్పుతోని నూకతోని ఇలా ఉప్మా అయితే చేసేసాను. చూసారా, ఈ ఉప్మా బియ్యం నూక అయితే కాదు, బియ్యం నూకతో పాటు పెసర్లు కూడా ఉన్నాయన్నమాట. ఇదిగో ప్యాకెట్, ఇదైతే మేము తీసుకున్నాము. నేనైతే ఇది ఫస్ట్ టైము చేశాను. ఇది పెసర నూక అంట. బియ్యం నూకలోనే పెసరు కూడా గుండగా చేసి ఇలా చేశారు. అయితే ఉప్మా అయితే చాలా బాగుంది. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ ఒకసారి అయితే చేసి టేస్ట్ చేసాక నేను వీడియో అయితే పెట్టాను. బాగోపోతే ఎలా పెడతాను, అందుకని నేను తినాక ఇలాగా అప్లోడ్ చేసిన వీడియో అయితే చేశానమాట. నేను నిన్న అయితే చేసుకున్నాను, ఇవాళ అయితే వీడియో అప్లోడ్ అయితే నేను చేశాను అనమాట. చూడండి, లోనైతే ఇలా ఉందన్నమాట నూక పెసలతోని. దీనైతే మామూలు ఉప్మాలాగే వేపేసుకున్నాను అనమాట. ఇలాగా మొత్తం ఇలాగా ఒక చిన్న గ్లాసులో అయితే నేను తీసుకున్నాను. ఎలా ఉంటుందా అని కొద్దిగా ట్రై చేశాను. ఇలా నూకని వేపుకొని పక్కన అయితే పెట్టేసి, ఇందులో అయితే నేను ఎక్కువ ఏమీ వేయలేదు, చెప్పాను కదా ఫస్ట్ టైం అనేసి ఎలా ఉంటుందని. ఇంకా నెక్స్ట్ చేసినప్పుడైతే ఇంకా క్యాబేజీ పువ్వు అన్నీ వేస్తాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు, శనగపప్పు, తర్వాత జీలకర్ర, ఆవాలు, టమాటా వేసాను అనమాట, క్యారెట్ ఇవి వేసి ఇది ఇలాగ చూడండి అయిపోయింది కదా. అయితే చిన్న గ్లాసు తీసుకున్నాను కన్నా రెండు గ్లాసులు వాటర్ అయితే వేసాను. కొంచెం లైట్గా వాటర్ కొంచెం తక్కువ వేసినా పర్వాలేదు, ఇంకా పొడిగా వస్తుంది. అయితే ఇది మరిగిపోతుంది కదా, ఇలాగా నూక అయితే కొద్ది కొద్దిగా వేసి కలిపేసుకున్నాను. ఇప్పుడైతే చాలా టేస్ట్ ఉంది కదా. ఇప్పుడైతే అన్నీ కలిపి కూడా పెడతాను. అన్నీ వేసి మీరు పెట్టవచ్చు కదా అనుకోవచ్చు, చెప్పాను కదా ఫస్ట్ టైము అనేసి మీకు తెలుస్తుంది అనేసి నేను ఇలాగా సింపుల్గా అయితే చేసుకున్నాను. ఇంకా అప్పుడైతే పచ్చి బఠానీలు, క్యాబేజీ పువ్వు అన్నీ వేసుకుంటే అవుతుంది. ఇంకా ఇంకా ఉడుకుతుంది ఇది. ఇంకొంచెం దగ్గరికి అయితే బాగుంటుంది. ఇంకా ఇది ఆవిరి వచ్చింది, ఇంకా నేను ఆపేస్తాను. రెడీ అయితే అయిపోయింది పెసరపప్పు నూక ఉప్మా. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకా నేను మళ్ళీ మీకు మీకు మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. మీ Usha. Okay, bye friends.